न <laughs> ఐదేళ్ళ కదంత ప్రభుత్వం ఎట్టుండే ఇవాళ మళ్ళీ ఐదేళ్ల చతం మళ్ళీ ఎట్టుంది ఇవాళ పదేళ్ల చాలా బీఆర్ఎస్ పార్టీకి ఎత్తుంది మనం చూసాం పదేళ్ళ తర్వాత కూడా ఇవాళ మళ్ళీ మోడీ గారిని మూడు వందల పైసలు సిద్ధత చూపిస్తుందంటేనే ఇవాళ భారత ప్రజానిక ఎంత గొప్పగా మోడీ గారిని నమ్ముతున్నారో అసలు అది వేస్తున్నారు అంతకంటే ఇక తరకాలు మేమే నిధులు తెస్తామని చెప్పి ప్రజానికమంతా కూడా అర్థం చేసుకున్నారు నిధులు తెచ్చే కర్తవ్యం నిధులు తెచ్చే బాధ్యత భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని చెప్పి మానే పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎన్ఐఎం తీసేస్తే దాదాపు అధికార పార్టీతో సమానంగా ఎనిమిదిపై ఎనిమిది సీట్లు తీసుకొని వీళ్ళ ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ ఈ ఆధిపత్యం చాలా మా గెలుపు ప్రకారం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు ఇచ్చిన స్ఫూర్తి ఆశీర్వాదమే తప్ప దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు మూడు వందల ప్రయత్నం శిక్షతో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ స్వతకు ప్రగతి ఆత్మగౌరవ బహుశా విజయాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉన్నారు భావన ఏడు దేశంలో తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం బాధ్యత స్పష్టంగా ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కొంత యువతలు పోయినప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరికం ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళ మధ్య క్యాప్ తగ్గి తగ్గించడం సఫలమైనటువంటి భూమి కానీ ఇవాళ ఫుల్లో లైన్ పాపులేషన్ తగ్గించడం సఫలమైనటువంటి భూమి కానీ రాబోయే కాలంలో యువతకి ఉద్యోగం దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్ప ఇవాళ మేక్ ఇన్ ఇండియా మేక్ ఇండియా మరింత సిద్ధం ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ బౌదాన్ని తీరే అంతేకాకుండా దేశంలో ప్రశాంతత ఎక్కడ బాంబుల మోదే లేని తెలిసి లేని ఎక్కడ కూడా హింసకు తావులేదు ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ బాధ్యత ఏ ఆశీర్వాదించుకోవో ప్రగతికి ఆశీర్వాదించదు తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యం నిర్వహించడం ఇప్పటికే సఫలమైన మోడీకి అనుభవం ఉన్న మోడీకి కమిటీ ఉన్న మోడీకి రాబోయే తప్పకుండా అన్నింటినీ మొదలు పెట్టుకుని తెలుగు అని చెప్పి అనుభవించింది మరి మరకాయులు నేను తెలంగాణ ఉద్యోగం ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు నారాజు గారికి మల్గా అయినా ఆదిలాబాద్ అయినా పెద్ద పొత్తుల సద్దుగా ముప్పై నాలుగు సంవత్సరాలుగా మలికాగిరిలో అది అలవాళ్ళలో కావచ్చు శ్యామపేటలో కావచ్చు అలిహాబాద్లో కావచ్చు మోహన్జాల్ కావచ్చు గోడలో కావచ్చు ఇక్కడే మీ కళ్ళ ముందు పెద్ద పిడ్డగా మాటలు ఆహ్వానిస్తూ ఉన్నా ఒకటి నా మీద ఇంత విశ్వాసించు ఇక్కడ ఎంత డబ్బులు పంచడానికి అధికారులు ఇలాంటి పాల్పడ్డ వైషమ్యాలకు తెలియనప్పటికీ సంక్షిప్త ఆలోచనలు చేసిన కూడా మల్కాజిని ప్రధాని మంత్రి మొదటి నుంచి కౌంటింగ్ మొదలై అని చెప్పి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా చూస్తా ఉన్నాం మూడు లక్షల పైచితో మల్కాజిని ప్రజానికానికి వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ వాళ్ళ శిరస్సు తప్పకుండా మల్కాజిలో ఏ సమస్యలతో నేను ప్రస్తావించు అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి రోడ్ల సమస్య కావచ్చు అందరి పాస్ సమస్య కావచ్చు ఇలా చెరువులో దుర్గంధపూరితంగా మార్కెట్ సమస్య కావచ్చు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు ఐటీ కార్డర్ కావచ్చు ఇండస్ట్రియల్ హక్కు కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు అన్నిటి విషయం పేదలకు ఎందుకంటే చెప్షన్ కావచ్చు ఏ హామీలో తెలుసు గతంలోని రెండు సార్లు మందిత ప్రజలు అందరూ ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా అందుకుంటారు ఎట్లా వాళ్ళు ఎత్తి ఎత్తుకుంటున్నారు తెలుసు కాబట్టి తప్పకుండా ఏడు సంవత్సరాలలో ప్రజలకు అందుబాటులో ఉన్న అనే మాట రెండోది నోట్లు నాలుగు వెళ్ళకుండా రెండవ మాట మూడోది అంత లేకుండా శిభాశి మా బిడ్డ ప్రభుత్వం సమస్యల పరిష్కారంలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని అమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతామని చెప్పి పేరు పేరున దాన్ని నమస్కరి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోని పద్ధతులు అధికార పార్టీ అహంకారంతో అనేక రకాల డబ్బులు ప్రజలు చేసినప్పటికీ డబ్బుల పంపకం యుధేచ్ఛక చేసినప్పటికీ ఇవాళ ఆరు నెలలు తిరగక ముందే ప్రజల విశ్వాసం కోల్పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణలో ఎనిమిది సీట్లు గెలుచుకోవడమే కాకుండా మిగతా స్థానాలలో కూడా నువ్వా లేనా అన్నట్టుగా ఇవాళ ఆధిపత్యాన్ని కొనసాగించి రేపటి కాలానికి రేపటి కాలానికి భారతీయ జనతా పార్టీదే భవిష్యత్తు సంకేతం ఇచ్చినటువంటి యావత్ తెలంగాణ ప్రజాని కనుక ఈ శిరస్సు వచ్చి ఏ నమ్మకాన్ని మా మీద పెట్టిందో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా నా పని విధానం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తా ఉంది మాకు రెండు కర్తవ్యాలు ఉన్నాయి ఒక కర్తవ్యం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపడుతున్నటువంటి శుభ సందర్భంలో కేంద్ర ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాబట్టడంలో ఈ రాష్ట్ర అభివృద్ధిలో